అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు ప్రస్తుత పరిస్థితుల్లో ప్రతి ఒక్కరు కూడా నేను చాలా బాగా మాట్లాడాలి, నేను మాట్లాడేటటువంటి మాటలు ఎదుటి వాళ్ళని బాగా ఇన్స్పైర్ చేసేటటువంటి విధంగా ఉండాలి అని ప్రతి ఒక్కరు కో కోరుకుంటూ ఉన్నారు. అంటే గ్రేట్ లీడర్స్ అంతా గ్రేట్ స్పీకర్స్ కాకపోవచ్చు, కానీ ఇప్పుడు ప్రజెంట్ ఈ సమయంలో ప్రతి ఒక్క స్కిల్ మనకు ఉండాలి. అంటే నువ్వు ఆ పుణ్యము ఈ పుణ్యము చేస్తే నీ జీవితం మారుతుందో లేదో తెలియదు, కానీ నైపుణ్యం అనేది నీ ఉన్నటువంటి ఫీల్డ్లో నైపుణ్యం అనేది చాలా ఇంపార్టెంట్. నైపుణ్యాన్ని నువ్వు ఇంప్రూవ్ చేసుకో, స్కిల్ అనేది డెవలప్ చేసుకో అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. మరి అన్ని స్కిల్స్లో కన్నా కూడా పబ్లిక్ స్పీకింగ్ అనేది నెంబర్ వన్ స్థానంలో ఉంది. ఇప్పుడు మనం పబ్లిక్తో ఇంటరాక్ట్ కావాలి అనుకున్నా, మన భావాలను ఎక్స్ప్రెస్ చేయాలి అనుకున్నా, ప్రతి ఒక్క విషయాన్ని మనము ఏది షేర్ చేయాలి అనుకున్నా మనకు ఈ స్పీకింగ్, ఈ ఫ్లూయెన్సీ అనేది చాలా ఇంపార్టెంట్. కానీ మాట్లాడడం అందరికీ వస్తుంది. బాగా మాట్లాడడం వేరు, ఎఫెక్టివ్గా మాట్లాడడం వేరు. అంటే ఎదుటి వ్యక్తులను మనం ఇన్ఫ్లుయెన్స్ చేయగలగాలి, వాళ్ళ మనసులో ఒక భావాన్ని కలగజేయగలగాలి, వాళ్ళ ఆలోచన విధానాన్ని మనం మార్చగలగాలి. అలాంటప్పుడు మనకు పబ్లిక్ స్పీకింగ్ అనేది చాలా అవసరం. ప్రతి లీడర్కి ఉండవలసినటువంటి స్కిల్ పబ్లిక్ స్పీకింగ్. ఈ కమ్యూనికేషన్ అనేది పర్ఫెక్ట్గా ఉంది, మనం ఉపయోగించేటటువంటి పదాలు, వెకాబులరీ కరెక్ట్గా ఉన్నాయి, ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా ఉన్నాయి, పాజెస్ లేకుండా ఉన్నాయి, హ్యూమరస్గా చెప్పగలుగుతూ ఉన్నాము. ఏ టైంలో ఎలా చెప్పాలి, ఎక్కడ చెప్పాలి, ఎంతసేపు చెప్పాలి, ఎవరికి చెప్తూ ఉన్నాము, వాళ్ళకి ఇది వినడం వల్ల ఉపయోగం ఏంటి, వాళ్ళ లైఫ్కి ఎలా అప్లై చేసుకుంటారు అనేటటువంటి ప్రతి విషయం కూడా చాలా అవసరం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ స్పీకింగ్ skills అనేటివి ఇంప్రూవ్ చేసుకున్నాము అంటే మనం ఏదైతే రీచ్ కావాలి అనుకున్నామో, ఏదైతే సొ సొసైటీలో మన మనకు ఉండేటటువంటి ఒపీనియన్స్ షేర్ చేసినా కూడా వాటి నుంచి మనం మాట్లాడేటటువంటి పద్ధతి మనకు వాల్యూను, మనం అనుకున్నటువంటి స్థాయిని, మనం అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోవడానికి ఉపయోగపడుతుంది. Thank you.